హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు Dehradunలో FRIకి వచ్చామండి. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మేము Dehradunలోన FRIకి వెళ్ళామండి. ఆ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. ఆ Dehradunలోన FRI దగ్గర మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుందండి. తర్వాత క్లోజ్ చేస్తారండి. అంటే 6 అంటే చీకటి అయిపోతుంది కదా అనుకుంటున్నారా? లేదండి, మన ఆంధ్రాలోనైతే చీకటి అయిపోతుందండి 6 ఈ ఎండాకాలంలోన. ఇక్కడ ఎండాకాలంలో 8 అయితే కానీ చీకటి అవ్వదు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. మా హస్బెండ్ ఈ వీడియో తీస్తున్నాడండి. మా బుడతడు చూడండి పడుకుడిపోయాడు అప్పుడే. మేము బయటికి తీసుకుని వెళ్తే సైలెంట్గా అలా ఉండిపోతాడండి, అంతగా అల్లరి చేయడు. అక్కడ చూసిన జనాలందరూ ఎవరు వీళ్ళు ఎలాగున్నారు అని వింతగా చూస్తున్నాడండి. చిన్నపిల్లలు కనిపిస్తే చిన్నపిల్లల వైపు ఇలా చూస్తున్నాడండి. మా హస్బెండ్ కిందన పెట్టాడు అనుకో, కింద నా భూమి వైపే చూసుకుని ఉండిపోయేవాడు. పైకెత్తి తల పైకెత్తి అన్నే పైకి చూసేవాడే కాదండి. లోపల చూడండి ఎంత బాగుంది ఆ ప్లేసు. ఆ ప్లేస్ మొత్తం బెడ్తోనే కట్టారండి. ఎంత బాగుంది కదా ఆ ప్లేసు. చూడండి లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ చాలామంది మ్యారేజ్ వెడ్డింగ్ ఫొటోస్కి, వీడియోస్కి, షూట్కి ఇలాగ వస్తారండి ఆ ప్లేస్ దగ్గర. బయట అవుట్ హౌస్ కూడా చాలామంది వస్తారండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఎప్పుడైనా డెహ్రాడూన్ దగ్గరలోనే ఉంటే తప్పకుండా ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళండి. Bye friends.